హలో అండి, అందరికీ నమస్తే. చాలా thanks చెప్పాలి అందరికీ ముందుగా. నేను సక్సెస్ అయ్యాను నా కోసం, బట్ నేను మీ దాకా వచ్చాను చూడండి. ఇది only because of all your love and support. Thank you so much అండి. ఇలా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. So I'm so happy. అసలు మిమ్మల్ని ఇలా చేరుకుంటానని నేను అనుకోలేదు. ఈ నాలుగు గోడలు, ఈ హాలే నాకు యోగశాల. సో ఇక్కడ నుంచే నేను మీ దగ్గరికి అప్రోచ్ అయ్యాను, నేను ఎక్కడికి వెళ్ళింది లేదు. సో అంత రిస్ట్రిక్టెడ్గా ఉండే ఒక విమెన్ ఇలా అసలు నేను కల్లో కూడా అనుకోలేదు. అసలు సూపర్ అండి, సూపర్ రెస్పాన్స్. చాలా చక్కగా జాయిన్ అవుతున్నారు అందరూ, హెల్త్ బెనిఫిట్స్ పొందుతున్నారు, చక్కగా హెల్తీగా వెయిట్ లాస్ అవుతున్నారు. చాలా below middle class average womens కూడా వచ్చి జాయిన్ అవుతున్నారు తెలుసా, ఈవెన్ దో ఇన్ విలేజెస్. అసలు వాళ్ళ ఇంట్రెస్ట్ చూస్తే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది. ఇంకా అక్క మేము కట్టుకోలేము అక్క ఫైవ్ హండ్రెడ్ అంటున్నాయే, మీరు కట్టద్దు రండి ఫస్ట్ అని చెప్తున్నా. ఫస్ట్ వన్ మంత్ చూడండి అని చెప్తున్నా. చక్కగా జాయిన్ అవుతున్నారు, ఎంత బాగా చేస్తున్నారు వాళ్ళు, చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో నాకు. సో అలా ప్రజెంట్ అయితే ఒక బ్యాచ్ వెళ్తా ఉంది. నేను ఇంట్లో ఇన్ని మేనేజ్ చేసుకుంటూ ఒక హౌస్ వైఫ్గా నేను చెప్తున్నా, నేనేదో ఇంకా ప్రొఫెషనల్గా ఓ పెద్ద యోగశాల పెట్టేసి అందరినీ రండి రండి అని చెప్పేసి ఒక పది బ్యాచ్లు పెట్టేసి ఏం లేదు. నేను పొందింది నలుగురు పొందాలి అన్నట్లు నాకున్న నాలెడ్జ్ని షేర్ చేస్తూ వాళ్ళలో హ్యాపీనెస్ని చూస్తూ నేను చక్కగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ ఇలా వెళ్ళిపోతుంది. అండ్ ఇంకొక బ్యాచ్ పెట్టండి ప్లీజ్ ప్లీజ్ అని అడిగారు. ట్రై చేస్తానమ్మా, నాకు వీలైతే ఖచ్చితంగా పెడతాను. ఒకరు ఎప్పుడు మన వైపు ఉండి మన వెనక ఉండి మోటివేట్ చేయాలని అనుకోకండి. ఎప్పుడు డిపెండెంట్గా ఉండకండి మా, ఇండిపెండెంట్గా మీకోసం మీరు ట్రై చేయండి. సో చక్కగా కొంచెం ఫిజికల్ యాక్టివిటీ యాడ్ చేసుకోండి, హెల్దీ లైఫ్ స్టైల్ చేంజ్ చేయండి. సో మెంటలీ ఫిజికలీ స్ట్రాంగ్గా తయారవ్వండి. ఒక మహిళ స్ట్రాంగ్గా ఉంటే ఒక కుటుంబం చక్కగా ఉంటుంది, కుటుంబాలు చక్కగా ఉంటే సమాజం చక్కగా ఉంటుంది, సమాజం బాగుంటే ప్రపంచం బాగుంటుంది. సో అంతా మనలోనే ఉంటుంది. ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు కదా. సో మీరు వెలుగులా చాలా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయండి. అన్నీ మీ వెంట అనుకున్నట్టు వచ్చేస్తాయి. దేనికి బాధపడుతూ ఎమోషనల్లీ వీక్ అయిపోయి మా బతుకింతే మేమింతే అలా అనుకోకండి. ప్రతి ఒక్కరిలో శక్తి ఉంటుంది, ఎస్పెషల్లీ స్త్రీ శక్తి అసాధారణమైనది. సో మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. చక్కగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాన్సన్ట్రేట్ చేయండి. హెల్త్ బాగుందనుకోండి, వెల్త్ కోసం పాటుపడండి మీరు. ఓకేనా? Thank you.